అందరికీ నమస్కారం అండి. Lakshmi Gaari Muchatluకు స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను.
వాయువ్యభాగే వాయుర్దేవతానావాహయామి. అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
నేను శ్రీనివాస కళ్యాణానికి అయితే వెళ్ళానండి, మా వారి ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అన్నమాట. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. నాతో పాటు మీకు కూడా చూపియాలని ఈ వీడియో అయితే తీస్తున్నాను.
ఆగ్రాపయామి.
వీడియోలో స్టార్టింగ్లో చూపించిన వాళ్ళే మా వారి ఫ్రెండ్ అండి, క్లాస్మేట్ అన్నమాట. అయితే వాళ్ళ ఇంట్లోనే శ్రీనివాస కళ్యాణం అనేది జరిగింది సండే రోజు. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. నాకైతే కళ్యాణము చాలా నచ్చింది కాబట్టి నేను ఒక్కదాన్నే చూసి సంతోషిస్తే కాదు, నాతో పాటు నా కుటుంబ సభ్యులైన మీరందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో అయితే ఈ వీడియోని యాజ్ it ఈజ్గా పెడుతున్నాను. చూడండి ఎలా ఉంది ఏంటి అనేది మీకు కూడా తెలుస్తుంది.
శరీరం అంతా కూడా రత్నమై శోభిల్లుతూ ఉంటుంది, రత్నమయమై. అందుకే ఎక్కడ ఆయన చేతిలో ఏం కనబడదు, ఎక్కడ చూసినా మనకి రత్నాలే కనబడుతుంటాయి. తిరుపతిలో చూసుకుంటే ఎక్కడ చూసినా ఎక్కడ కంఠాభరణం, కర్ణాభరణం, మా కిరీటం, ఉపకిరీటం, హస్తాలు అన్ని ఏమి చూసినా రత్నమయమే ఉంటాయి. అందుకే ఆయన రత్నాకరుడు. ఆయన
జూన్ ఎయిత్ సండే రోజుదండి ఈ వీడియో. ఆ రోజు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో శ్రీనివాస కళ్యాణం అనేది జరిగింది. ఆ రోజు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది మ్యారేజ్ డే అండి. మ్యారేజ్ డే రోజు వాళ్ళ ఇంట్లో శ్రీనివాస కళ్యాణం అనేది జరిపించుకున్నారు.
చేసుకున్న అమ్మవారి గురించి వింటూ ఉండండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఐదుగురు ఋషులు కలిగినటువంటిది భార్గవ సగోత్రం అనేటువంటి సంబంధించినటువంటిది. విశేషించి భృగు సంకల్పతని, భృగు మహర్షి, ఇప్పుడు మనం చెప్పుకున్న శుక్రుడు ఎవరైతే ఉన్నారో ఆయన సంకల్పం చేత ఉద్భవించినటువంటిది క్షీర సముద్రంలో భృగు సంకల్పతనయి. ఆ అమ్మవారు ఎలాంటిదయ్యా అంటే మూల ప్రకృతి స్వరూపిణి. ఉన్నటువంటి ప్రకృతికి ఏదైతే మూలం ఉన్నదో ఆ మూలం యొక్క స్వరూపమే ఈ శ్రీదేవి అమ్మవారట. దేవాం యుక్త ప్రవక్తిని, మనలో ఉన్నటువంటి సకల దుఃఖాలని కూడా నివారించగలిగినటువంటి దేవ ప్రకృతి
మా వారు ఫ్రెండ్కి ప్రతి సంవత్సరం మ్యారేజ్ డేకి తిరుపతికి వెళ్ళే అలవాటు ఉందండి. అయితే ఈ సంవత్సరం వాళ్ళకి కుదరలేదంట. ఏదో టికెట్స్ దొరకకపోవడమో ఏదో కొన్ని కారణాల చేత ఈ సంవత్సరము తిరుపతికి వెళ్ళలేకపోయాడు. అయితే ఆ స్వామి ప్రతి సంవత్సరము నువ్వు నా దర్శనానికి వస్తావు కదా, ఈసారి నేనే మీ ఇంటికి వస్తానని చెప్పి వచ్చి వాళ్ళ చేత కళ్యాణం చేయించుకున్నారు. ఎంత అదృష్టం కదండి. ఆ అదృష్టం అనేది అందరికీ రాదని నా ఉద్దేశము. ఏమంటారండి, కరెక్టేనా నేను చెప్పేది? ఈ పూజలో గొప్ప విశేషం ఏంటంటే పంతులు గారండి. పంతులు గారు కళ్యాణం అయితే చాలా బాగా చేయిస్తారు. అలంకరణ, స్వామివారికి అలంకరణ, పూజ విధానం చాలా బాగా నచ్చింది నాకు. అంటే మనము పూజ చేయించుకోవడమే కాదు, పంతులు కూడా పూజ ఘనంగా చేస్తే చాలా పూజకే చాలా వైభవం కలుగుతుంది కదా. ఆ విధంగా పంతులు అయితే చాలా బాగా చేశారు. ఐదుగురు పంతులు వచ్చారండి. వాళ్ళు చేసే మంత్రాలు, వాళ్ళు చెప్పే వివాహ సంప్రదాయం గురించి, దేవుళ్ళ కళ్యాణం ఎందుకు చేసుకోవాలి, దేవుళ్ళ కళ్యాణము మనుషుల కళ్యాణము తేడా, అంతేకాకుండా మానవ కళ్యాణంలో కూడా మనం చేసిన మార్పులు చేర్పులు, ఎలాంటి తప్పులు చేస్తున్నామో అవన్నీ కూడా వివరించి చెప్పారు. నాకైతే చాలా బాగా నచ్చింది పంతులు చేసే పూజ. అదంతా కూడా మీకు యాజ్ it ఈస్గా పెడతానండి, మీరు కూడా వినండి. మనం వివాహ సంప్రదాయాల్లో చేసే కొన్ని చిన్న చిన్న తప్పులు కూడా మనం తెలుసుకోవచ్చు. చూడండి, చూసిన తర్వాత లాస్ట్కి నాకు ఎలా ఉంది పూజ, కళ్యాణం ఎలా జరిగింది, ఏంది అంతా కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.
అమ్మవారి గురించి చెప్పాలి రెండు. అయితే మన అమ్మాయిని చూడడానికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా చూడవలసినటువంటి గుణాలు, అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ చూడడానికి వెళ్ళినప్పుడు గమనించాల్సినటువంటి నాలుగు లక్షణాలు ఉన్నాయి. మొట్టమొదటి లక్షణం ఏమిటయ్యా అంటే కృతశ్రేష్టమయారంభాం బ్రహ్మావర్చసి సంస్థిత. అంటే అబ్బాయి యొక్క ముఖ వర్చస్సు ఏ విధంగా ఉందో మొట్టమొదటి మనం చూడాలి. అంటే అబ్బాయిని చూడగానే ఆ కండ్లు అంటే ఇప్పుడు చూసినట్టుగా ఏదో మన హీరోలు ఉన్నట్టుగా కండలు ఇవి కాదు ప్రధానమైనటువంటి, లేకపోతే మన హీరోలు ఉన్నట్టుగా షేప్తో ఉన్న గడ్డాలు ఇవన్నీ కాదు. అబ్బాయి ముఖ వర్చస్సు అంటే అర్థం ఏమిటయ్యా అంటే ఆ కళ్ళని చూడగానే మనం మైమర్చిపోతూ ఉండాలి. పుంసామోహన రూపాయ అంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని కానీ విష్ణుమూర్తిని కూడా అంటారు. అంటే పురుషులు కూడా ఇష్టపడేటటువంటి అందాన్ని కలిగినటువంటి వాడు పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటారు. అంటే ఆ పుంసామోహన రూపం అంటే పురుషులు కూడా అంగీకరించవలసినటువంటిది. ఇప్పుడు స్త్రీ అందం ఇంకొక స్త్రీ ఎలా అంగీకరించదో, పురుషుడు అంగం అందాన్ని కూడా ఇంకొక ఇంకొక అందం అంగీకరించరు ఇంకొక పురుషుడు. అలా పురుషుడు కూడా ఆ అందాన్ని అంగీకరించేటటువంటి అందంగా పురుషుడు ఉండాలట. కృతశ్రేష్టమయారంభం వర్చసీ జ్ఞాన వర్చస. అదేవిధంగా ఆ కళ్ళని చూడగానే ఎంత కోపంతో వచ్చినటువంటి సుస్వాగతం. ఓం వెంకటేశాయ నమః. రత్నసింహాసనార్థమక్షతాం సమర్పయామి. పాదయోర్పాద్యం సమర్పయామి. నమః సత్యబ్రాహ్మణే నమః. సాక్షాత్ రూపిణ్యే నమః. సర్వభక్తరూపిణే నమః. సరస్వత్యాయ నమః. లోకానందాయ నమః. భగవతే నమః. గౌర్యే నమః. ఏకవింశతి నామ పూజా. సహస్రపాదియుగధారిణే నమః. సహస్రకోటియుగధారిణో నమః. పాద ప్రక్షాళనం గోవిందా. మరియు వాణి దంపతులు స్వామివారి యొక్క దివ్య పాణిగ్రహమును పురస్కరించుకుని సమస్త కుటుంబ సభ్యుల తరపున వారి తరపున స్వామివారికి ఇచ్చేటువంటి పట్టు వస్త్రములు పాలు తేనె కలిపినటువంటి మిశ్రమాన్ని స్వామివారికి అందజేస్తున్నారు. నమస్కారం చేసుకుని ఆ పాలు తేనె అంత మృదువైనటువంటి ఆయుష్ని మాకు ప్రసాదించమని, వాక్కుని మాకు ప్రసాదించమని మనస్సులో అనుకోండి. తెరచాపలో ఒక మాయ ఏర్పడుతూ ఉంటుంది. ఆ మాయ ఏమిటయ్యా అంటే మనం చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా ఆ స్వామి అమ్మవారి మధ్యలో మాయగా ఏర్పడి ఉంటాయి. సుముహూర్తం అయిన తర్వాత మనం అమ్మవారు అయ్యవారు ఒకరినొకరు చూసుకోగలుగుతున్నారు అంటే మధ్యలో ఉన్నటువంటి ఆ మాయ తొలగినట్టు. అంటే ఈ కళ్యాణం ద్వారా మనం చేసినటువంటి పాపకర్మల్ని కొంచెం తప్పించుకున్నట్టు. అందుకోసమని లోక కళ్యాణార్థం, లోక కళ్యాణార్థం, లోక రక్షణార్థం అని చెప్తూ ఉంటాం. ఈ సమయంలో చదివేటటువంటి మంగ మంత్రాల్ని మంగళాష్టకములు, లగ్నాష్టకములు అంటారు. ఇది మన ఈ తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో సుముహూర్తానికి ఇది చేస్తాం. వాస్తవం మనం కూడా స్వామివారికి కూడా అదే చేస్తూ ఉంటాం. నమస్కారం చేసుకుని ఎక్కడైతే ఈ లగ్నాష్టకములు మంగళాష్టకములు వినబడతాయో, మంత్రఘోష జరుగుతుందో అక్కడ విశేషమైనటువంటి మంగళప్రదమైనటువంటి కార్యాలన్నీ జరుగుతుంటాయి. అందుకే మీరు మన తెలంగాణ ప్రాంతంలో చూడండి, నూతనంగా గృహం కట్టుకున్న వారు ఇంటి లగ్గం అని చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే గృహప్రవేశంలో వాస్తు పూజ, హోమము, శాంతి కార్యం అయితే మొట్టమొదటి శుభకార్యం దేవుడి యొక్క వివాహం కావాలి అని చెప్పి ఇంటి లగ్గం చేస్తారు. అది ఎలాగా మరి ఇప్పుడు ఇంతంత విగ్రహాలు అందరూ తేలేరు అని చెప్పి ప్రకృతి నుంచి వచ్చినటువంటి చెట్లు, ఆ చెట్లకు కూడా చెప్పారు, రావి చెట్టు, లేదు అంటే మోదుగ చెట్టు, ఇలాంటి రెండు చెట్లను రెండు అమ్మాయి అబ్బాయిగా పెట్టి వాటికి అలంకారం చేసుకుని చేయమని చెప్పారు. లేదు అంటే ఇంకా మారుమూల ప్రాంతంలో ఆముదం చెట్లు కూడా వాడారు.
ఈ చెట్లను వాడి వాటికి వివాహం చేస్తుంటారు. అంటే మొక్కలైతే మొక్కలు, చెట్లు అయితే చెట్లు వాడేవారు. కొంచెం ఆ అవేర్నెస్ ఉన్న వాళ్ళు తులసి కళ్యాణం చేసేవారు, అవేర్నెస్ లేని వారు ఆ మొక్కలకే కళ్యాణం చేసేవారు. అంటే ఏదైనా కూడా మనం చూసే వస్తువు. ఇప్పుడు ఈ కలశంలో నారాయణుడు ఉన్నాడంటే నారాయణుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడంటే శివుడు ఉన్నాడు, అమ్మవారు ఉందంటే అమ్మవారు ఉంది. అంటే మనం దృశ్య దృష్టి. కాకపోతే ఈ కలియుగంలో వెళ్ళి నిండుగా కనబడాలి. అందుకే వెంకటేశ్వర స్వామి నిండుగా కనబడుతుంది. అందుకే
నారాయణ రక్త కుండల భూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలిన భక్త చింత. గంగా సింధు సరస్వతి చ యమునా గోదావరి నర్మదా కావేరీ శిరయోర్మ సావధాన.
శ్రీరామం జనకాత్మజాసురగురుం ప్రత్యద్భుతం ప్రాణ్ముఖం దోర్భ్యామం చరిమంత.
ఉత్తరాయణే శ్రీవిధార గోత్రస్య నామధేయస్య. అమ్మ, ఇప్పుడు కన్యాదాన కార్యక్రమం జరగబడుతుంది. ఈ కన్యాదాన కార్యక్రమంలో మామూలుగా ఒక మానవుని యొక్క వివాహ కైంకర్యాల్లో ఒక కన్యని దానం ఇస్తే మనకి అనేక రకాల ఫలితాలు చెప్పారు. మనం ఏ ఏ దానానికి లేనటువంటి ఫలితాన్ని కన్యాదానానికి చెప్పారు. ఎలాంటి ఫలితం అంటే మధ్వంశానాం మాతృవంశానాం దశపూర్వేషాం దశాపరేషాం సర్వేషాం పితౄణాం. ఇప్పుడు కన్యాదానం చేస్తున్న వారికి ముందు పది తరములు, తర్వాత పది తరాలు, మధ్యలో ఆయన తరం, అంటే ఇరవై ఒక్క తరాలు. తల్లి వంశం వారు, తండ్రి వంశం వారు ఇద్దరూ కూడా ఎవరైతే కన్యాదానం చేస్తారో ఈ ముందు ఇరవై పది తరాలు, తర్వాత పది తరాలు, ఆయన తరం ఇరవై ఒక్క తరాలు వారికి కూడా ఫలానా చోట ఆయన కన్యాదానం చేశాడయ్యా, ఆ కన్యాదాన ఫలితంగా ఆయనకి నరకాన్ని నుంచి స్వర్గానికి వేసేయండి, ఎవరిని ఇరవై ఒక్క తరాల వారిని కూడా వేసేయండి అని చెప్తూ ఉంటారు. అలా చెప్పి కన్యాదానం ఇస్తూ ఉంటారు. అది ఒక మామూలు మానవ కన్యని వివాహం చేస్తేనే అంత ఫలితం. మళ్ళా చెప్పారు, ఇప్పుడు మనం చేస్తున్నటువంటి గణపతి హోమం కానీ చండీ హోమం తరించిపోవాలి అంటే కన్యాదానం చేయాలి. ఇందాక మనం చూసుకున్న గుణాల్లో ఏడు తరాల వారిలో ఎవరైనా కన్యను దానం ఇచ్చారా అని చూసుకోమని చెప్పారు. అబ్బాయి ఒకవేళ అమ్మాయి అబ్బాయి కోసం మనం వెళ్ళినా కూడా ఆ ఇంట్లో ఎవరైనా కన్యాదానం చేశారా అని అడుగుతారు, వాళ్ళు ముందు వారు కానీ వెనక వారు కానీ. ఎందుకంటే వారికి ఆ మోక్ష ప్రాప్తి ఉంటుంది. అలా ఆ మోక్షాన్ని ప్రసాదించేటటువంటిది కన్యాదానం. అలాంటిది భగవత్ కైంకర్యంలో ఈ భగవంతుడి యొక్క అమ్మవారి రెండు స్వరూపాలు, శక్తి స్వరూపాలు, ఈ రెండు శక్తి ప్రకృతి స్వరూపాలని కూడా స్వామివారి స్వామివారికి దానముగా అర్పణ చేయడాన్ని కన్యాదానంలో ఇప్పుడు చేస్తుంది. ఈ కన్యాదాన కార్యక్రమంలో మనము కన్యాదానంతో పాటు భూదానము, గోదానము, సువర్ణదానం ఇలా అనేక రకాలైనటువంటి తొమ్మిది రకాల దానాలు ఉంటాయి.
కలియుగంలో తొమ్మిది, ఇది వరకు ఎనభై నాలుగు రకాల దానాలు ఉండేవి, కలియుగంలో తొమ్మిది రకాల దానాలు. ఆ దానాలతో ఆ దానాలతో పాటుగా కన్యాదానం ఇస్తే మాత్రమే కన్యాదాన ఫలితం. ఆ దాన ఫలితం నిమిత్తమే ఇతో అయ్యగారు ఇక్కడ పెట్టించుకుంటూ ఉంటారు, ఈ గాజుల్లో పెట్టించుకుంటూ ఉంటారు. ఆ దాన కన్యాదానం నిమిత్తం పెట్టించుకోరు. కన్యాదానంలో చేసేటటువంటి భూదాన సువర్ణ మేధ గుర్రాన్ని కూడా దానం చేయాలి, గోదాన, ఇలా మళ్ళా సువర్ణము భూదానం ఇవన్నీ కూడా చేయాలి. ఈ దాన ఫలితం కోసం మాత్రమే అక్కడ పెట్టించుకుంటుంటారు. అలా అన్ని దానములతో పాటు కన్యాదానాన్ని కూడా ఆచరణ చేస్తారు. అలాంటి ఇద్దరు కన్యలు ఇప్పుడు కన్యాదానంగా ఇస్తున్నాం. అది మనకి వైదికంగా మనకి చెప్పేటటువంటి సంప్రదాయం. కానీ మనకి అంతిమంగా మన భక్తి మనస్సుతో చూస్తున్నప్పుడు ఏం చెప్పారయ్యా అంటే, మనలో ఉన్నటువంటి భక్తి అంతా కూడా ఒక సమూహంగా అయితే ఒక శక్తిగా మారుతుంది. ఆ శక్తి స్త్రీ స్వరూపంలో ఉంటుంది. మనం చూపించేటటువంటి భక్తి పురుష స్వరూపంలో ఉంటుంది. మన భక్తిని అంతటినీ కూడా ఇవ్వ నాకు ఇంత భక్తి ఉంది, నాకు ఇంత పుణ్యం ఉందని చెప్పుకోకుండా మళ్ళా ఆయన పాదముల చెంతే అర్పణ చేయడాన్ని కన్యాదానంగా చెప్పారు. ఇది మన మనస్సుతో చూసేటటువంటి వారి కన్యాదానం, వైదికంగా చూసేటటువంటి వారి కన్యాదానం మోక్ష ప్రాప్తిని ప్రసాదిస్తుంది. కాబట్టి అందరూ నమస్కారం చేసుకుని ఈ కన్యాదానంలో మనకి విలవనటువంటి అర్థము అంటే అరటిగండు గెల్లో ఏదైతే అరటి కూడా మొత్తం ఒక అరటి ఒక హస్తం ఉంటుందో హస్తంలో ఒక్క అరటి పండు కూడా పోకుండా ఉండాలన్నమాట. అలా కలిసి ఉండాలి. ఎందుకంటే వచ్చేటటువంటి అమ్మాయికి సింబాలిక్గా చెప్తున్నారు, కుటుంబం విడిపోకుండా ఒక మానునే కలిపి ఉంటుంది అని చెప్పారు. అలాగే గుమ్మడికాయ పూర్ణమైనటువంటి పదార్థం ఏమైనా ఉందంటే ఈ సృష్టిలో గుమ్మడికాయ. ఆ పూర్ణమైనటువంటి గుమ్మడికాయలో ఉన్నటువంటి పూర్ణ మనస్సు, మంచి మనస్సు ఉండాలి. అంటే ఏ పని చేస్తున్నా మనస్సు దాని మీద లగ్నం చేస్తూ ఉండాలని చెప్పి అమ్మాయికి చెప్తూ ఉంటారు. అమ్మాయికి తండ్రి చెప్తూ చెప్తూ వీటితో పాటు వాటిని దానం చేస్తారు. మళ్ళా ఈ షోడశ లక్ష్మీ స్వరూపాల్లో అరటి పండ్లు, తర్వాత ఈ గుమ్మడికాయ, కొబ్బరి కుడక, ఒక్క ఖర్జూరము, పసుపు కొమ్ము, తమలపాకు, ఇవన్నీ షోడశ లక్ష్మీ స్వరూపాలు. ఆ షోడశ లక్ష్మీ స్వరూపాల్లో కొన్ని భాగాలు. ఇప్పుడు అలాంటి ద్రవ్యాన్ని మీ దగ్గరికి అయ్యవారు తీసుకుని వచ్చి ఇస్తారు. దానికి నమస్కారం చేసుకుని మీకు తోచినటువంటి దక్షిణలు దాంట్లో పెట్టుకుని ఆ కన్యాదానాన్ని ఫలితాన్ని మీరు అందరూ కూడా పొందండి. ఇప్పుడు ఈ సమయంలో మహాసంకల్ప పఠనం జరుగుతూ ఉంటుంది. మీ దగ్గరికి అందరి దగ్గరికి బాబాయ్ గారు.
ఓం భూర్భువస్సువః అదౌరుజో వై నారాయణ కామయతా. అమ్మా దంపతులు ఎవరన్నా వెనకాలకి రావచ్చు. దంపతులు బ్రహ్మణే బోధం ఓం బ్రహ్మణే దేవస్వనాయ మాలా పరివర్తనమో నారాయణ జయ మంగళం మంగళం సోమస్య వృద్ధ్యా సవిత ప్రవేత్యా ఇమో రాజా ప్రమణాతు పునాతు మా జాతవేదో మోద్యయంత్యా పునాతు. ఓం భగ సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ యస్యాం హిరణ్యం విందేయం అంతరిక్షగో శాంతిం దత్వాయునా శాంతో తన్వే శాంతో సుజగో సమయతో శాంతాయునా శాంతో తన్మే శాంతో సుజగో సమయతో జోస్యాంతమాదిత్యేన శాంత శామే శాంత సుజగో సుమయతో. ఓం ధనమగ్నిర్ధనం వాయుర్వరుణం ధనమశ్నుతే వైల్యాయ నిలయేర్తినా వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఎలా ఉందండి శ్రీనివాసుని కళ్యాణం? బాగా జరిగిందా? మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. పంతులు గారు ఎలా చేశారు ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. ఆ దేవదేవుని అనుగ్రహం మీ అందరికీ కూడా నాతో పాటు కలగాలని నేను ఆశిస్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. బాయ్.